హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. అందాల కోనసీమలోని చిన్ని పల్లెటూరు పోతవరం అనే గ్రామంలో మా పాఠశాల ఉందండి. ఈరోజు ఆ పాఠశాల విశేషాలు మీతో పంచుకుందామని ఈ వీడియో షూట్ చేస్తున్నాను.
ప్రాథమిక పాఠశాలకి ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ అమ్మ ఫౌండేషన్ అనేదానికి నేను ఫౌండర్ని. ఈరోజు మా స్కూల్లో హెడ్ మాస్టర్ గారు రిటైర్ అవుతున్నారండి. ఆయనకి చిరు సత్కారం చేయడం కోసం ఇలా వచ్చాను. ఇదేనండి మా స్కూల్, మండల ప్రజా పరిషత్ పాఠశాల స్కూల్, పోతవరం. సుమారు 9 ఏళ్ల క్రితం ఒకసారి స్కూల్ అంతా కూడా డెవలప్ చేయడం జరిగిందండి. ఈ గేట్లు ఇవన్నీ కూడా అమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలోనే మొత్తం స్కూలు, గ్రౌండు, బెంచెస్ ఇవన్నీ చేయించడం జరిగింది. నెక్స్ట్ ఇయర్, లాస్ట్ ఇయర్ మా అన్నయ్య డాక్టర్ ఎన్వి రావు సహకారంతో షెడ్ అది కూడా నిర్మించడం జరిగింది. అప్పుడు చాలా గ్రాండ్గా ఫంక్షన్ అది కూడా జరిగిందండి. ఇదేనండి మా పాఠశాల. ఇదిగోండి 9 ఏళ్ల క్రితం జరిగిన కార్యక్రమాలు ఇవన్నీ. మేము బడి అవసరాలు తీర్చడానికి ఒక ఫౌండేషన్ కింద ఫామ్ అయ్యామన్నమాట. ఎర్ర శేషకుమారి అంటే నందెపు శేషకుమారి అమ్మ ఫౌండేషన్ సహకారంతో అన్నట్టుగా ఇలా మొత్తం ఎవరు ఎవరు సహకరించారు అన్నది మేము అంటే అందరివి కాదు, ఇంత అని అమౌంట్ పెట్టుకునండి. ఆ అమౌంట్ ఇచ్చిన వాళ్ళు అందరివి కూడా ఇలాగ శిలాఫలకం కింద రాసండి. వారు ఏమేం చేస్తున్నారు, ఎందుకంటే ఇవన్నీ ఇప్పటి పిల్లలకి మనం కూడా రేపొద్దున్న భవిష్యత్తులో బాగా ఉన్నత స్థానానికి ఎదిగి మనం కూడా ఇలాగే చేయాలి, మన పేరు కూడా చిరస్థాయిగా నిలబడిపోవాలి అనే ఆలోచన వాళ్ళలో రేకెత్తించడం కోసం మా ప్రయత్నం అన్నమాట. ఇదిగోండి పాఠశాల ఇదంతా. ఈ బెంచెస్ ఇవన్నీ కూడా మా ఆధ్వర్యంలోనే ఇక్కడ మేము తయారు చేయించి ఇచ్చామండి. అంటే 9 ఏళ్ల క్రితం అనమాట స్కూల్కి ఇచ్చాము. అలాగే ఇక్కడ ఫ్యాన్స్ ఇవ్వడం ఇటువంటివన్నీ కూడా చాలా జరిగినాయండి. మేము అలాగా కొంచెం డెవలప్ చేశాకండి నాడు నేడు కార్యక్రమం కింద మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారి సహకారంతో మరింతగా ఈ స్కూల్ అభివృద్ధి చెందింది. ఈ గ్రౌండ్ ఇవన్నీ కూడా మేమే సెట్ చేయించామండి. ఇదిగోండి ఈ పిల్లలు కూర్చున్న షెడ్, ఈ మధ్యకాలంలో నిర్మించిన షెడ్డు. ఇది కూడా మా అమ్మ ఫౌండేషన్ ద్వారా సరస్వతి దేవతామూర్తిని ఇక్కడ ప్రతిష్ఠించామండి. ఆ అమ్మవారి దయా, కరుణ, కృప, కటాక్షం చిన్నారులకు ఉండాలని మా ఆలోచన. ఇదేనండి ఈ గ్రౌండ్లో రకరకాల మొక్కలు అవి కూడా నేను ఇస్తూ ఉంటాను. స్కూల్లో పిల్లలందరికీ కూడా మొక్కల పెంపకం పట్ల అవగాహన అది కలగాలని ఈరోజు మా హెడ్ మాస్టర్ గారిని సత్కరించడం కోసం వచ్చామండి. ఇదిగోండి ఆయన హెడ్ మాస్టర్ ఆనందరావు గారు. ఇప్పుడు ఆయనకి సత్కారం అండి. చూడండి ఆనందరావు గారు, ఈయన వర్క్ చాలా డెడికేషన్తో చేస్తారండి. ఈయన రాష్ట్రపతి అవార్డు గ్రహీత. మేడం గారు వరలక్ష్మి గారు, అలాగే స్కూల్ మిగతా స్టాఫ్ వీళ్ళందరూ కూడా చాలా సపోర్టివ్గా ఉంటారండి. ఈ స్కూలు చక్కగా మరింతగా అభివృద్ధి చెందాలని మా ఓల్డ్ స్టూడెంట్స్ అందరం కూడా కోరుకుంటున్నామండి. అందుకని మా ప్రయత్నంగా రకరకాల విధానాల్లో మేము సహాయ సహకారాలు అందిస్తున్నాము మా చిన్ననాటి పాఠశాలకి.
రాష్ట్రపతి అవార్డు గ్రహీత కత్తుల ఆనందరావు గారు మా పాఠశాలలో రిటైర్మెంట్ అవుతున్నారండి. ఈ సందర్భంగా చిరు సత్కారం అందించడం కోసం నేను రాజమండ్రి నుంచి బయలుదేరేటప్పుడే సాలువ, పూలదండ, చిన్న జ్ఞాపిక తీసుకుని వచ్చానండి. మా అన్నయ్య సత్యనారాయణ గారు, నేను ఇద్దరు కలిసి సాలువాతో ఆనందరావు గారిని సత్కరించామండి.
చాలా సంతోషం అండి. మీకు ఇలాగా నాకు అవకాశం దొరుకుతుందో దొరకదు అనుకున్నాను.
ఆ తర్వాత మా శ్రీవారు దండ, అంటే ఆయన కూడా నాకు చాలా సపోర్టివ్గా ఉంటారు. నేను ఈ స్కూలుకు కానీ, లేదంటే మొక్కల పెంపకం కానీ, లేదంటే రకరకాల సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. దానికి మా వారి సహకారం చాలా ఉంటుంది. ఆయన చేతుల మీదుగా పూలమాలతోటి హెడ్ మాస్టర్ గారిని సత్కరించుకున్నామండి. ఆ తర్వాత మా స్కూలు యాన్యువల్ అదేనండి, అమ్మ ఫౌండేషన్ తరఫున మేమందరం క్రితం సంవత్సరం సెలబ్రేషన్స్ బాగా చేసుకున్నాము.
పిల్లలు క్లాప్స్ కొట్టండి.
అప్పుడు మేము జ్ఞాపికలు మా స్టూడెంట్స్ అందరికీ ఇచ్చినవి ఆ సమావేశం జరపడం కోసం కత్తుల ఆనందరావు గారు, అదేనండి ఈ హెడ్ మాస్టర్ గారు చాలా చాలా సహకరించారు. ఆ జ్ఞాపికలో స్కూల్ ఫోటో కూడా ఉందండి. ఆ జ్ఞాపిక ఇచ్చామన్నమాట. తరువాత ప్రతి కార్యక్రమానికి మొక్క ఇవ్వడం అనేది మా దంపతులకి అలవాటు. ఆ రకంగానే ఆనందరావు గారికి కూడా ఆగ్లోనేమా మొక్కని అందించామండి. ఇలా కత్తుల ఆనందరావు గారిని మేము సన్మానించుకోవడం మాకైతే చాలా చాలా తృప్తిగా అనిపించింది.
పాఠశాలలో ఈ టైంలో అంటే మీరు రిటైర్ అయిన కరెక్ట్ రోజున సన్మానం చేసుకోగలగడం మా అదృష్టం అండి నిజంగా.
Thank you, thank you madam గారు. శేషకుమారి గారు, వారి బ్రదరు చంటి గారు, హస్బెండ్ మరి హర్నాథ్ గారికి ఈరోజు హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేస్తున్నాను. ప్రత్యేకమైన రోజుగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే 1986 జూలై 7వ 9వ తేదీన ఊర్మిళంకలో ప్రాథమిక పాఠశాలలో ఉద్యోగ ప్రవేశం చేసి మరి చివరిగా ఈ పాఠశాలకు వచ్చి ఈ రోజుతో నా ఉపాధ్యాయ వృత్తికి పూర్తి అవుతుందండి. ఒక విధంగా చెప్పాలంటే నిష్క్రమిస్తున్నానండి. ఇంకా
అలా ఏం లేదు, మీలాంటి పాఠశాల ఉపాధ్యాయులు అలా నిరంతరంగా ఏదో విధంగా పిల్లలతోటే ఉంటారులేండి.
అదండి. అదే నేను ఏ స్కూల్కి వెళ్ళినా కొన్ని కొన్ని ప్రత్యేకతలు సంతరించుకుంటూ ఉన్నాయి. అక్కడ కాక కలపోయి ఉంటే కనుక మీ రోజు మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకునే భాగ్యము ఈ పిల్లలందరికీ కూడా నేను కొంత విద్యాబోధన చెప్పడానికి అదే అవసరం ఉండేది, అవకాశం రాకుండా ఉండేది. కానీ ఆ అవకాశం నాకు ఈ పోతవరంకి నాకు దక్కిందని భావిస్తూ, ఎందుకంటే ఒక ఉపాధ్యాయుడు కొన్ని కొన్ని చోట్ల పనిచేస్తే నా యొక్క బోధనా విధానం అందరికీ వ్యాపిస్తుంది. ఎవరైనా సాధారణంగా 5 సంవత్సరాలు అనేటప్పటికి ఎక్కువ, కానీ కొన్ని కొన్ని చోట్ల నేను ఎక్కువగా 8 ఏళ్ళు కూడా చేసినటువంటి 7 ఏళ్ళు స్కూల్ కూడా ఉన్నాయి. అంచేత ఈ క్రమంలో నేను ఇంచుమించు 22 నెలలు మాత్రమే ఇక్కడ పనిచేయడం జరిగింది. దాని చేత నేను వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రతిరోజు కూడా ప్రతి క్షణం కూడా ఇక్కడే కాదు ఎక్కడైనా సరే నువ్వు ఉండగా ఏం చేయాలని చెప్పి తపనతోటి మిమ్మల్ని అందరూ చేయడం జరిగింది. ఆ క్రమంలో నేను చేస్తున్న కార్యక్రమాలకు మరి కేవలము ఈ మీ తల్లిదండ్రులే కాదు, అందరూ కూడా వాట్సాప్ ఈ రోజు మీడియా అద్భుతంగా పనిచేస్తుంది. మరి అమ్మాజీ గారు పరిచయం అయ్యారు. నా మిత్రుడు బిఆర్కే రామకృష్ణ ఇక్కడ పనిచేస్తాడు. మరి ఆయన ఉండగానే ఇక్కడ ఏదో చేస్తాను, ప్రతి ఏడాది పిల్లలకి మెరిట్ సర్టిఫికెట్లు మెమెంటోలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే మా రామకృష్ణ చెప్పింది ఏంటంటే మనకి, అమ్మ అలా కాదండి, మీ సంస్థ తరఫున ఒక పాఠశాలకి ఇవ్వండి అంటే అప్పుడు మీరు అమ్మ ఫౌండేషన్ ఏర్పడి సుమారు 2 లక్షల రూపాయలు, 2 లక్షల రూపాయలు అంటే ఆ రోజుల్లో చాలా హెవీ అండి. ఈ ఫర్నిచరు ఆ టేబుల్స్ అన్ని కూడా ఏర్పాటు చేశారు. మన ఈ మధ్యకాలంలో వారి బ్రదరు 3.5 3,50,000 రూపాయలతో మనకి అన్ని సమస్తము సమకూర్చారు. మళ్ళీ అమ్మ ఫౌండేషన్ తరఫున ఒక 8,000 రూపాయలు పెట్టి కంప్యూటర్ టేబుల్ చైర్ కూడా ఏర్పాటు చేశారు. మరి అంత మాత్రంగా 2 గడియారాలు కూడా ఇచ్చారు. తర్వాత ఏంటంటే మాకు ప్రతి ఏడాది కూడా మెరిట్ సర్టిఫికెట్లు పిల్లలకి అందిస్తున్నారు. ఈ విధంగా ఇక్కడ ఈ పాఠశాల పూర్వ విద్యార్థిగా, ఈ గ్రామస్తురాలుగా మరి తన వంతు సహాయ సహకారాలు అందిస్తున్నందుకు మరి భవిష్యత్తులో కూడా ఈ యొక్క సేవలు అవసరం అని చెప్పి తెలియజేస్తూ ఈ గ్రామంలో మీ అందరి ముందు నేను పనిచేస్తూ వెళుతూ ఈరోజు ఈ సత్కారానికి నాందిపడినటువంటి మీ అందరికీ కూడా ముందుగా మరి సత్యబాబు గారికి, అలాగే హరినాథ్ గారికి, అమ్మాజీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అండి.
చాలా సంతోషం అండి.
96లో ఎప్పుడో వెళ్ళానండి అక్కడికి జగన్ తోట. నేను రాసిన పేరు తప్పని మళ్ళీ పేరు రాయలేదండి. కే పెదపూడిలో నేను ఇటువంటి కొత్త బిల్డింగ్ కట్టారు, నేను రాసిందే మళ్ళీ పేరు రాయలేదండి అక్కడ. ఈ చాలా అడ్రస్ అనేది చాలా అవసరం. ఒక ఎలక్షన్ డ్యూటీ నిమిత్తం అయితే, దేని నిమిత్తం అయితే ఒక పాఠశాల సింబల్ తెలియజేయడానికి స్కూలు ఫ్రంట్ భాగంలో పేరున్న తప్ప కానీ
అలాగే మీరు రాయించిందా సార్ అది?
నేను రాయించండి అది.
అదే ఇక్కడ మన
అదే అన్నాను ఇప్పుడు. ఇప్పుడు నాకు అది ఇప్పుడు నేను చెప్పలేదు, మీ కంక్లూజన్ బాగా చేశారండి. నేనైతే రాశానో ఆ ఫోటో ఇక్కడికి వచ్చింది. అది అంత చెప్పలు కొట్టండి. అంటే స్కూల్ నేమో గోడల మీద లేకపోతే వాటర్ ట్యాంకుల మీద కాదు ఉండటం, స్కూల్ ఫ్రంట్ భాగంలో ఉండాలండి.
ఇది ఎందుకంటే ఇలా పాఠశాల అనేది మా అందరికీ కూడా ఇది ఒక జ్ఞాపకం కింద ఉండాలని పూర్వ విద్యార్థులందరికీ కూడా.
అదేండి, పోతవరం అంటే ఒక గర్వకారణం మేడం గారు, నడుము గర్వకారణం అండి.
అదే అదే అటువంటిది మేమంటే మీకు కూడా ఇవ్వడం మాకు చాలా సంతోషం.
అదండి.
కోనసీమలోని పచ్చని కొబ్బరి తోటల నడుమ మా పాఠశాల, అలాగే పక్కనే శివాలయం. మా చిన్నప్పటి రోజులన్నీ జ్ఞాపకం తెస్తూనే ఉంటాయండి మాకు. చిన్ననాడు ఆట పాట అన్నీ ఈ రోడ్ల మీద, ఈ చెట్ల దగ్గర చాలా చాలా సంతోషకరంగా గడిపాము. అమ్మ ఫౌండేషన్ అనే సంస్థ ద్వారా మేమందరం ఇలా తరచూ కలుసుకుంటూ ఈ పాఠశాలని అభివృద్ధి చేసుకోవడం మాకైతే చాలా చాలా సంతోషకరం అండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.